చేస్తున్నాం. ఈ దినమందు ప్రత్యేకంగా జూలై మాసం 14 దినాలు మాకు ఇచ్చిన క్షేమాన్ని బట్టి, ఆయుష్కాలాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రాలు. ఉదయని దీప్తిని మీరు ఎంతగానో ప్రేమించి వారికి ఇచ్చిన రెండవ కుమార్తె జసింతా మిస్సి కొరకు ప్రార్థిస్తున్నాం. 12 మాసాలు మీ రెక్కల క్రింద భద్రపరిచి ఈరోజు ప్రత్యేకంగా ఈ మొదటి పుట్టినరోజు మీ సన్నిధిలో మీతో కలిసి ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవటానికి బిడ్డలకు మీరు సిద్ధపరిచిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ ప్రాంతం అంతటి మీద నీ మహిమ కుమ్మరించబడును గాక. మీరు ఇచ్చిన మంచి వాతావరణాన్ని బట్టి కూడా కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ సన్నిధి ఇక్కడ ఉంచండి అయ్యా. ఆయా ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా ఈ ప్రాంతానికి మీరు క్షేమంగా నడిపించండి ప్రభువా. ఈ ఆరాధన అంతటి మీద నీ కనుదృష్టి ఉంచమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ఎంతో మంది కుటుంబీకులు ఇక్కడ కూర్చొని ఉన్నారు, ఇంకా అనేక మంది రావాల్సి ఉన్నారు. వారందరినీ కూడా మీరు నడిపించండి ప్రభువా. నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ ఆరాధన అంతా జరిపించబడును గాక. ఈ కార్యక్రమంలో పాలుపంపులు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. మిస్సీకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఈ సంవత్సరం అంతా నీ దయా కిరీటంతో నింపండి. ఎక్కడ ఎటువంటి కీడులు అపాయాలు బిడ్డకు రానియొద్దు. నీ దయా కిరీటంతో నింపండి, కాపుదలతో నింపండి. ఈ సంవత్సరం అంతా నీ పరలోకపు జ్ఞానముతో నింపండి. ఇక్కడ అనేక మంది కుటుంబ వ్యవస్థలు కలిగిన వారు ఉన్నారు. వారిని కూడా, ఈ కుటుంబం అన్నిటినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఈ లేఖన భాగాల్లో ఉన్న మాటల చేత ఈ దినం కొద్ది నిమిషాలు మా అందరి హృదయాలలో మీరే కార్యాన్ని జరిగించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, నీవు చేసిన మేలు, నీవు చేసిన, లేచి నిలబడదాం అందరం కలిసి.
చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నిమిషం కళ్ళు మూసుకొని ప్రార్థన. మహోన్నతుడా, కృప కలిగిన మా తండ్రి, వేలాది స్తోత్రాలయ్యా. 12 మాసాలు ఈ కుటుంబాన్ని మీరు ఎంతగానో కాచి కాపాడారు. రోగాలు వచ్చాయి, సమస్యలు వచ్చాయి, ఆటంకాలు వచ్చాయి, వేదనలు వచ్చాయి, బలహీనతలు వచ్చాయి. వాటన్నిటిలో నుండి కూడా మీ మహాకృప నీ బిడ్డలను కాపాడినందుకే వేలాది స్తోత్రాలయ్యా. ఈ దినమందు ప్రత్యేకంగా ఉదయ్ని, దీప్తిని, అలాగే ప్రభా నిస్సిని, అలాగే మిస్సి మీద నీ అభిషేకం ఉంచినందుకే స్తోత్రాలు. వారి కుటుంబ సభ్యులను బట్టి నీకు వందనాలు, తల్లిదండ్రులను బట్టి స్తోత్రాలు, వారి అత్తగారిని బట్టి నీకు వందనాలు, బంధువులందరిని బట్టి స్తోత్రాలు నాయన, వారికి ఇచ్చిన కొలీగ్స్ ని బట్టి స్తోత్రాలు. ఈ మధ్యాహ్నపు వేళలో నీ పరిశుద్ధాత్మ సముఖము బిడ్డ మీద ఉంచండి అయ్యా. ఈ నూతన సంవత్సరం అంతా కూడా నీ దయా కిరీటముతో నింపబడును గాక. ఈ సంవత్సరం అంతా బిడ్డకు ఆరోగ్యాన్ని ఇవ్వండి, పరిపూర్ణ ఆయుష్కాలాన్ని ఇవ్వండి అయ్యా. ఇదిగో నీ రెక్కల చాటున కుమార్తెను భద్రపరచండి. ఉదయ్ జాబ్ లో, అలాగే దీప్తి జాబ్స్ లో, కుమార్తె ఎడ్యుకేషన్ లో నీ పరిశుద్ధాత్మ శక్తిని తోడుగా ఉంచి, ముఖ్యంగా మిస్సి మీద నూతనమైన అభిషేకాన్ని కుమ్మరించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా ఆమేన్ అని చెప్దాం అందరం. ఆమేన్, ఆమేన్. Okay, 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 okay.
Missy, happy birthday, Missy, happy birthday, Missy, happy birthday, happy birthday, happy birthday, Missy, happy birthday, Missy, happy birthday.
సమయంలో మన మధ్యలో ఫాదర్ గారు కూడా చిన్న ప్రార్థన చేసి